హాయ్ అండి, welcome back to our channel. నాకు తెలుసు చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఇలా పులుసు అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది. రుచిలో మాత్రం చేపల పులుసు కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి వేయించుకుంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. తర్వాత నువ్వులు కూడా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు మాత్రం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. అప్పుడే లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి. మాడకుండానైతే చూసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాకరకాయలు అయితే ఇలా చిన్నగా ముక్కలు అయితే చేసుకున్నానండి. తర్వాత ఉప్పు అయితే వేసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలి. వాటర్ వచ్చేంత వరకు ప్రెస్ చేసుకుంటే కాకరకాయ చేదు అనేది కొంచెం తగ్గుతుందండి. ఇలా రసం వచ్చేదాకానైతే కాకరకాయలు ప్రెస్ చేసుకొని అందులో వాటర్ అంతా పోయేంత వరకు గట్టిగా పిండుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో చింతపండు అయితే వేసుకున్నాను. చింతపండు ఒకసారి కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసేసి అందులో గుజ్జునైతే తీస్తున్నాను. గుజ్జు తీసి ఒక గిన్నెలో అయితే పోసేసాను. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు నువ్వులు కూడా మిక్సీ జార్లో వేసానండి. అది కూడా మిక్సీ అయితే పట్టుకొని పక్కన పెట్టేశాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని పోపు దినుసులు అయితే వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అయితే వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. ఒక నిమిషం తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి సగం వరకు ఫ్రై అవుతాయి. తర్వాత వెల్లుల్లి అయితే ఇలా పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఫ్రెష్గా తీసుకొని వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి కూడా వేగిపోయాయండి. వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసేయండి. కాకరకాయలు తొందరగా మగ్గిపోతాయి. 10 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే కాకరకాయలు చూసారా, ఆయిల్ కూడా లైట్ పైకి వచ్చేసింది. కాకరకాయలు మనం ఎప్పుడైనా సరే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పులుసు చేసుకున్నప్పుడు అప్పుడే కాకరకాయ చేదు అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు పులుసు అయితే యాడ్ చేశాను, చింతపండు పులుసు. తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ కారం అయితే వేసుకోండి. నేను టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను, మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. తర్వాత జీరా, మెంతుల పౌడర్, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టేసుకోండి. ఒక పావు గంట మూత పెట్టేయండి. తర్వాత ఇప్పుడైతే పులుసు మరిగిపోతుంది. ఇలా ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీల నువ్వుల పౌడర్ చింతపండు పులుసులో అయితే వేసేయండి. ఈ పులుసే కాకరకాయకి చాలా మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. 2-3 రోజుల వరకు కూడా ఈ పులుసు బయట పెట్టినా కూడా పాడవకుండా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకొన్ని వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ కూడా ఈ పులుసులో అయితే వేసేసాను. ఎందుకంటే పులుసు అనేది మరిగిన కొద్దీ దగ్గర పడుతుంది. పులుసులో బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది పులుసుకి. కారం పులుపు రెండు బ్యాలెన్స్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు ఇలానే మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది.